చాలా మంచి రెస్పాన్స్ వచ్చిన ఐటమ్. ఇదంతా కూడా మనకి కథకళి డిజైన్స్.
ఓకే, డిజైన్స్ అయితే భలే ఉన్నాయండి.
ఇప్పుడు మనం స్పెషల్ గా తెప్పడానికి కూడా కారణం ఏంటంటే మనకి ఎండాకాలం అయితే ఇప్పుడు స్టార్ట్ అయిపోతుందండి. దాంట్లో మనకి స్పెషల్ ఐటమ్ ఇదైతే చాలా బాగా యూజ్ చేసుకుంటున్నారు.
హ్మ్.
అంటే ఆల్రెడీ లాస్ట్ టైం తీసుకెళ్లి యూజ్ చేసిన కస్టమర్స్ మళ్ళీ రీసెంట్ గా వచ్చి అయితే ఈ స్టాక్ అడుగుతున్నారు.
ఓకే.
అంత బాగుందండి ఐటమ్ అయితే. ఇదే మేడం మనకి డిజైన్స్ అయితే చూడండి, మొత్తం కూడా చాలా డిఫరెంట్ గా కొత్త వెరైటీగా ఉంటుంది.
హ్మ్. చూస్తుంటేనే డిజైన్ సూపర్ ఉందండి.
ఇది వచ్చేసి పళ్ళు అండి. ఫస్ట్ మనకి పళ్ళు నుండి శారీ మొత్తం కూడా ఒకటే డిజైన్, ఓవరాల్ డిజైన్ వస్తుంది.
హ్మ్. ఓకే.
ఇది మేడం జస్ట్ ఏంటంటే మనకి కలర్ డిఫరెన్స్ అయితే చూపిస్తారు. ఇది గ్రే కలర్ వచ్చింది, ఇది బ్లాక్ వైట్ కలర్ అండి ఇది.
హ్మ్. ఓకే.
ఇదే మేడం మొత్తం కూడా డిజైన్స్ చూడండి, చాలా కొత్తగా ఉంటాయి, చాలా బాగుంటుంది ఇది. ఇదే మేడం శారీ కూడా చాలా సింపుల్ గా చాలా నీట్ లుక్ అయితే ఉంటుందండి.
హ్మ్.
ఇదిగోండి, ఇది శారీ మొత్తం ఎలా అయితే వస్తుంది, జస్ట్ కొంచెం కట్టు చెంగు.
ఓకే.
ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అండి.
హ్మ్. మంచి యూనిక్ డిజైన్తో కాంట్రాస్ట్ మ్యాచింగ్ ఇచ్చారండి.
మనకి శారీ క్లాత్ కూడా చూసారు కదా, మీకు అంతా కూడా లెనిన్ కాటన్ మీద వచ్చేపాటికి చాలా.